లో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాటికాపర్ల సమస్యలను మీరైనా అసెంబ్లీలో చర్చించి ప్రభుత్వం ద్వారా నాలుగో తరగతి ఉద్యోగులుగా నియమించే విధంగా కృషి చేయాలని ఎస్జీకేఎస్ రాష్ట్ర నాయకులు ఎండి ఆనందబాబు కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరిని కోరారు. కర్నూలు మండలం పసుపల గ్రామంలో ఉన్న ఎమ్మెల్యే స్వగృహంలో శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాటికాపర్ల సంఘం రాష్ట్ర కన్వీనర్ ఎండి ఆనందబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్జి కృష్ణ, మండల అధ్యక్ష కార్యదర్శులు చిన్న నాగశేషులు, వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు కళ్యాణ్తో కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరిని కలిసి వినతి పత్రం ఇవ్వడంతో పాటు సమస్యను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తరతరాలుగా శ్మశానంలో వృత్తి నిర్వహిస్తున్న గుంతలు తీసి పూడ్చే వాళ్ళను, కాల్చే వాళ్ళను వృత్తిదారులుగా గుర్తించకపోగా ఇప్పటికీ ప్రభుత్వం దృష్టిలో అది ఒక వృత్తిగా కూడా లేదన్నారు. దళితుల సామాజిక వృత్తిగా ఉన్న ఈ సమస్యపై అసెంబ్లీలో చర్చించి వెంటనే వృత్తి గుర్తింపు కార్డులను మంజూరు చేయడంతో పాటు నాలుగవ తరగతి ఉద్యోగులుగా నియమించాలన్నారు. కరోనా కంటే భయంకరమైన వ్యాధులు ప్రబలే చాలీ చాలని శ్మశానాల్లో స్థలాలు లేక పాతిన చోటే తిరిగి పాతే సందర్భంగా సరిగా పుర్రె కుళ్ళకముందే చేతులతో ముట్టి బయటేసి తిరిగి పూడ్చాల్సిన పరిస్థితి ఉంటోందన్నారు. అయినా ఎలాంటి బతుకు భద్రత లేదని తెలియజేశారు. ఆరోగ్య బీమా, ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించడంతో పాటు ఆక్రమణకు గురవుతున్న శ్మశానాలను రక్షించాలని, జీవో నెంబర్ 1235 ప్రకారం ప్రతి గ్రామంలో 2 ఎకరాల శ్మశాన స్థలాన్ని కేటాయించి కాంపౌండ్ వాల్ నిర్మించి దారిని ఏర్పాటు చేసి శ్మశానంలో బోరు షెడ్డును నిర్మించాలన్నారు. 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాలుగా రాజ్యాంగం అమలవుతున్నా నేటికి ఎలాంటి హక్కులకు నోచుకోని వాళ్ళుగానే శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాటికాపర్లు ఉన్నారన్నారు. ఇప్పటికైనా ప్రధాన సామాజిక రుగ్మతగా ఉన్న ఈ సమస్యపై అసెంబ్లీలో చర్చించి పరిష్కారానికి మార్గం ఏర్పాటు చేయాలని వారు కోరారు. ఫిబ్రవరి 28న కాటికాపర్ల జిల్లా సదస్సును కర్నూలులో నిర్వహిస్తున్నామని, సదస్సుకు హాజరు కావాలని ఎమ్మెల్యేను ఆహ్వానించారు.